మొత్తానికి జమిలీ ఎన్నికలు అయితే రాబోతున్నాయి. ముందు నుంచి ఊహించారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ముందే వస్తాయన్నారు, కానీ ముందు వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. యథావిధిగా 2029లోనే. కాకపోతే కొన్ని రాష్ట్రాలకైతే మాత్రం ముందు వచ్చినట్టు అవుతుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైతే ముందు రావు. అయితే మొత్తం 16 రాష్ట్రాలకి ఒకేసారి ఎన్నికలు నిర్వహించే ఆలోచన అయితే చేస్తున్నారట. అది ఇంకా ఫైనల్ కాలేదు. మేబీ త్వరలో ప్రకటన చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీనికోసం ఏర్పాటు చేసిన జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే ఉందో ఒక తుది రూపాన్ని అయితే దాల్చి దానికి సంబంధించి ఒక నివేదికకు సంబంధించి తుది రూపం అయితే వచ్చింది. ఫైనల్ నిర్ణయం చూడాలి. కాకపోతే జమిలీ ఎన్నికల వల్ల ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ లాభమా నష్టమా అనే చర్చ అయితే నడుస్తుంది. జమిలీ ఎన్నికలు రావడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పార్టీలు అయితే రిలాక్స్, ఎందుకంటే 2029 వరకు రావు, అంటే యథావిధిగానే ఆంధ్రప్రదేశ్కి ఎన్నికలు జరుగుతాయి, ఇందులో ఎలాంటి మార్పులు అయితే లేవు. కాకపోతే భవిష్యత్తులో మిగిలిన రాష్ట్రాల్లో కొన్ని పార్టీలకు, అంటే ఇది రెండు విడతలుగా జరిగే అవకాశం ఉందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ముందు 16 రాష్ట్రాలకు జరిగిన తర్వాత మిగిలిన రాష్ట్రాలకు 2030 సెట్ అయిపోతుంది. అంటే 2030 వచ్చేసరికి పూర్తి ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది 2031 నుంచి ప్రశాంతంగా జరిగే అవకాశం ఉంటుందా అనేది, అంటే 2031 తర్వాత ఒక కొలిక్కి వస్తుంది. లేదు అప్పుడు మళ్ళీ 2031 అంటున్నారు. అంటే 2029లో ఎన్నికలు జరిగి మళ్ళీ 2-3 ఏళ్ళకి ఎన్నికలు అంటే మొత్తం రాష్ట్రాలంతా ఇబ్బంది పడతాయి కాబట్టి మళ్ళీ 35కి ఎన్నికలు పెడతారా ఏంటనేది కూడా క్లారిటీ రావాలి. ఏది ఏమైనా జమిలీ ఎన్నికల మీద ప్రచారం అయితే ఊపందుకుంది. ఫైనల్ డెసిషన్ ఏంటనేది కేంద్రం ప్రకటించాలి.